కృష్ణా గోదావరి పవిత్ర సంగం వద్ద జలహారతులను పునఃప్రారంభించనున్నట్లు ఏపీ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. 113 కోట్ల సీజీఎఫ్ నిధులతో 160 దేవాలయాల ఆధునీకరణ చేస్తామన్నారు. ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకు 5,000 నుంచి 10,000కు పెంచుతున్నట్లు ప్రకటించారు. ఇక ఏపీ సచివాలయంలో మంత్రిగా ఆనం బాధ్యతలు స్వీకరించారు. రెవెన్యూ సదస్సుల్లో దేవాదాయ భూములపై కూడా ఫిర్యాదులు స్వీకరిస్తామని తెలిపారు. దేవాదాయ భూముల పరిరక్షణకు ప్రజలు సహకరించాలని కోరారు. శ్రీ దుర్గమ్మ తల్లి అంతరాలయంలో వీడియోలు తీసి పోస్ట్ చేసిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు ఆనం.
మొదటి దర్శనార్థం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క తిరుమలకి వెళ్ళినప్పుడు అక్కడే చెప్పారు మీడియా సాక్షిగా, ప్రక్షాళన అనేటువంటిది ఈ యొక్క తిరుమల నుంచే నేను ప్రారంభిస్తున్నాను. తిరుమల నుంచే ఈ రాష్ట్ర పనితీరు అలాగే దేవాదాయ శాఖలో అన్ని విషయాలను కూడా ప్రక్షాళన చేసి దేవదేవుని యొక్క ఆశీస్సులతో ముందుకు పోతామని చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన నాయకత్వంలో, అలాగే పాదయాత్రలో యువగళం పాదయాత్రలో శ్రీ లోకేష్ గారు ఇచ్చిన అనేక ప్రాంతాల్లో తెలుసుకున్న విషయాలతోటి కలిపి మా యొక్క శాఖ ద్వారా వాటిని సరిచేసుకుంటూ ముందుకు పోయేటువంటి కార్యక్రమంలో ఇవాళ దేవాదాయ శాఖ పనిచేస్తుంది. ముఖ్యమంత్రి గారు మొదటి దర్శనార్థం శ్రీ వెంకట